Hello.
Hello.
Hello daddy.
ఎవరు?
నేను గౌతమని మాట్లాడుతున్నా డాడీ.
ఎందుకు ఫోన్ చేసినావు?
డాడీ ఏంది డాడీ అలా అంటావు?
అసలు నీకు ఒక తండ్రి అనే గౌరవాన్ని నువ్వు ఇస్తున్నావు ఫస్ట్?
డాడీ అలా కాదు డాడీ, నేను చెప్పిన మాట కూడా మీరు వినాలి కదా.
ఏం వింటావమ్మా? మిమ్మల్ని కని పెంచి కష్టపడి ఇన్ని సంవత్సరాలుగా అల్లారు ముద్దుగా చూసుకుంటే మీ అంతకు మీకు కాళ్ళు వచ్చి రెక్కలు వచ్చి ఎగిరిపోతే మేము ఎంత తిప్పలు పడుతున్నాం ఇక్కడ.
ప్రేమించిన వాడిని కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి కదా నాన్న.
ఏంది ప్రేమించుకోవాలమ్మా? ఏంది ప్రేమించుకోవాలి? ప్రేమించే వాడికి ఒక అర్హత ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, గుర్తుపెట్టుకో. నేను ఎంత అల్లారు ముద్దుగా చూసుకున్నావో ఇక్కడ మొత్తం ఊళ్ళో నా తల మొత్తం ఎత్తుకోకుండా చేసిన పరిస్థితి తెచ్చావు నువ్వు.
అలా కాదు నాన్న, నేను మీకు చెప్పాను కూడా కదా, మీరు ఒకసారి చూసి ఒక తనకు అవకాశం ఇవ్వాలి కదా నాన్న. మీరు అవకాశం ఇవ్వకపోతే
ఏం అవకాశం ఇవ్వాలి అతనికి? ఏం అర్హత ఉందని ఇస్తారమ్మా అవకాశము? నువ్వు అసలు నా కూతురువేనా? ఎంత ఎంత ముద్దుగా చూసుకున్నా నువ్వు కాలు కింద పెడితే, కాలు కింద పెడితే కందిపోతుందేమో నా కూతురని రెక్కలు ముక్కలు కష్టపడి నీ కోసం ఇంత చేస్తే కాళ్ళు కొని నువ్వు కావాల్సిన నా ఫోన్లు అన్ని ఇప్పిస్తే నువ్వు ఒక్క దెబ్బతో తండ్రి అనే విషయాన్ని మర్చిపోయినావు నువ్వు.
నాన్న ఇలా మాట్లాడితే నాకు చనిపోవడం తప్ప వేరే దారి లేదు నాన్న.
చనిపోమ్మా, ఇక్కడ మేము కూడా వస్తూనే ఉన్నాం తెలుసా.
అలా అనకండి నాన్న.
ఊర్లో తల ఎత్తుకోలేక ఎట్లుందంటే పరిస్థితి. ఎక్కడ ఈ కూతురు ఎక్కడ అని అడిగితే ఏ సమాధానం చెప్తావు? ఎక్కడ పోయిందని చెప్తావు?
నాన్న మీకు ఊరు పరువు కావాలా, నీకు మీ కూతురు ఇది కావాలా నాన్న చెప్పండి. ఒక అమ్మ నా కూతురు,
ఆ విషయాన్ని నువ్వు కూడా ఆలోచించాలి. ఆ విషయాన్ని నువ్వు కూడా ఆలోచించాలమ్మా.
నేను ఆలోచించాను
నా తండ్రిగా నువ్వు గౌరవాన్ని ఏమిచ్చినావు? ఇంత కష్టపడి పెంచినావు కదా, ఒక్కసారి ఒక్క నిమిషం నువ్వు ఆలోచించావా?
నాన్న, ఆలోచించాను
మా నాన్నగారు ఎంత నా కోసం చేశారు, ఏది కావాలంటే అది ఇప్పించారు, ఏది కావాలంటే అది చేశారు. అలాంటి నాన్నకి ఒక మాట చెప్పాలి. నాన్నకు కూడా ఒక ఇష్టాలు ఉంటాయని నువ్వు ఏనాడైనా చెప్పినావా?
నాన్న. నేను ప్రేమించాను కానీ పెళ్లి మాత్రం చేసుకోలేదు కదా నాన్న. అది మీకు ఒప్పించి చేసుకుందామని నేను ఇప్పటిదాకా మీరు బతిమలాడుకుంటూనే వచ్చాను, కానీ మీరు మాత్రం మీ అబ్బాయిని కొట్టడం కానీ వాళ్ళ అమ్మ నాన్నని బెదిరించడం కానీ ఇదే చేస్తున్నారు నాన్న.
కొట్టడం కాదు, చంపుతా, ఇద్దరిని చంపుతా, మీ ఇద్దరిని చంపుతా. నేను చెప్తున్నా, మంచిగా చెప్తున్నా నేను.
అదే
ఇంకా మంచి లేదు చెడు లేదు అయిపోయింది. అయినా ఒక విషయం అమ్మా, నీకు చాలా సార్లు చెప్పినా, మన స్టేటస్ ఏంటి, మన పద్ధతులు ఏంటి, మనం ఏంటి అసలు అవతల వాడికి ఒక చదువు ఉందా? చదువుకుని పాస్ అయ్యిందా? ఉద్యోగం చేసే అర్హత ఉందా అతనికి? ఏం ఆలోచించినావు అసలు?
చేస్తాడు నాన్న, ట్రై చేస్తున్నాడు. నేను మీకు అదే చెప్పాను కదా, అవ్వలేదు కానీ ట్రై చేస్తున్నాడు నాన్న.
ఏం చేస్తాడు? పాస్ అయ్యిందా?
మళ్ళీ ఇప్పుడు బ్యాక్లాగ్స్ రాస్తున్నాడు,
ఎట్లా వస్తుందమ్మా? ఎట్లా వస్తుంది? నువ్వు చూస్తలేవా మన ఫ్యామిలీలా ఫారిన్ కంట్రీస్ వెళ్ళిన వాళ్ళే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక రోడ్ల మీద పెట్రోల్ బంకులో పనిచేస్తున్నారు. ఈ ఊర్లలో ఉండే వాళ్ళు వీళ్ళు ఎలా నేర్చుకుంటారు? ఎలా పాస్ అవుతారు? ఎలా నిన్ను పోషిస్తారు? ఎలా చెప్పు, నువ్వే చెప్పు.
ఏదో ఒక రకంగా పెట్టి పోషిస్తారు నాన్న.
ఏదో ఒక రకంగా ఎట్లా పోషిస్తారే? నాకు అర్థం కాదు. ఏదో రకంగా ఎట్లా పోషిస్తారు?
నాన్న మీరు మాట్లాడితే నాకు చనిపోవడం తప్ప వేరే దారి లేదు. నేను అందుకనే లాయర్ గారి దగ్గర
మీరు కాదు, మీరు చేసిన పనికి నేను ప్రతి నిమిషం చచ్చిపోతున్నా ఇక్కడ. నాకు అసలుకి ప్రతి నిమిషం చచ్చిపోవాలి నేను.
మీరు ఎంత పని చేశారు చెప్పకుండా చెయ్యకుండా. ఒక మాట అడగాలి కదా. నీకు ఏం తక్కువ చేసినావు నేను? ఏం తక్కువ చేసినావమ్మా మీకు? ఎవరి దగ్గర ఎవడొక వేస్ట్ ఫెలో దగ్గరికి ఒక వాడు చదువు, నేను అన్ని ఎంక్వైరీ చేసిన, ఒక కాలేజీలో పాస్ మార్క్ లేదు, ఒక అటెండెన్స్ లేదు. అలాంటి వ్యక్తి దగ్గర నువ్వు పెట్టుకుంటే ఏ విధంగా నువ్వు జీవితాన్ని ముందుకు తీసుకెళ్తావు?
నాన్న నేను చెప్పేది ఒకసారి వినండి నాన్న. ఒక్కసారి ఆ అబ్బాయితో మాట్లాడి కూర్చొని మాట్లాడి వినండి నాన్న మీరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నువ్వు ఆగు. ఇప్పుడు పోనీ మన ప్రాంతం వాళ్ళ, ఎక్కడో పక్క రాష్ట్రం వాళ్ళు, తెలుగు మాట్లాడినా సరే పక్క రాష్ట్రం వాళ్ళు. తర్వాత అసలు మన క్యాస్ట్ గురించి నువ్వు ఆలోచించినావా? మనకు ఒక స్టేటస్ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించినావా? నేను రేపు నేను నీకు చిన్నప్పుడు చెప్పేవాని గుర్తుందా? నేను ఇల్లరికం తెచ్చుకుంటానమ్మా నీకోసం ఎంత ఖర్చు పెట్టైనా సరే నేను అన్నానా లేదా?
అవును నాన్న, కరెక్టే అన్నారు.
మరి ఇప్పుడు నువ్వు అసలు నా కళ్ళ ముందే లేకుండా ఎక్కడికో వెళ్ళిపోతా అంటే ఎన్ని విధాలుగా నా పరువు తీసినావు?
నాన్న ఇలా
ఊర్లో ఉండే పరిస్థితి లేదు, బయటకు వెళ్ళి కదలడానికి లేదు, కులం వాళ్ళు అడుగుతున్నారు. ఏంది ఇది?
నాన్న ఇలా మాట్లాడితే నాకు చనిపోవడం తప్ప వేరే దారి లేదు నాన్న. నేను అందుకనే లాయర్గా
చావు మరి, ప్రేమించినావు కాబట్టి చావు. నేను చస్తా ఇక్కడ, నేను చస్తా, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం చస్తాం ఇక్కడ. నువ్వు ఒకదానివే కాదు, నీ వల్ల అందరు సమస్యలు అనుభవిస్తున్నారు. ఎంత నాకు ఎంత నరకం ఉందంటే, నేను ఎప్పుడు నా జీవితంలో నాకు ఆస్తులు లేకపోయినా, తల్లిదండ్రులు ఇచ్చినా లేకపోయినా నేను ఎప్పుడు బాధపడలే. నా కూతురు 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 అని చెప్పుకొని తిరిగినా కదా, అదే చివరికి నాకు శాపంగా మారిపోయింది.
మీరు కూతురు అని అంటున్నారే కానీ మీరు అలా అర్థం చేసుకోవట్లేదు నాన్న. మీరు నేను ప్రేమించానని చెప్పినప్పుడు ఒక్కసారి కూర్చొని మాట్లాడాలి కదా.
అవన్నీ కుదరదు, సస్తే సావండి, లేదంటే మర్యాదగా నా ఇంటికి వస్తే రా.
మీరు ఇలా నేనైతే రాను నాన్న. నేను ఉంటే ఆయనతోటే ఉంటాను. పెళ్ళంటూ చేసుకుంటే అబ్బాయినే చేసుకుంటాను నేను.
నాకు అర్థమైతలేదు, నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
మీరు
పక్క నుండి మాట్లాడిస్తున్నాడా?
నాన్న నేను చనిపోతాను నాన్న మీరు ఇట్లా చేస్తే.
సావే నువ్వు సావు, లేదంటే నేనే వచ్చి చంపుతా. ఎక్కడ చెప్పండి.